ప్రకటన గ్రంథములో ఉన్న యేసుక్రీస్తు వారి పేర్లు. యేసుక్రీస్తు నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి లేచినవాడు, భూపతులకు అధిపతి, అల్ఫా ఒమేగా, ఆది అంత్యము కలవాడు, దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుడు, మొదటివాడు కడపటివాడు, దేవుని కుమారుడు, దావీదు తాళపు చెవి గలవాడు, మరణము పాతాళము యొక్క చెవి గలవాడు, యూదా గోత్రసింహం, దావీదు చిగురైన యూదా గోత్రసింహం, వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల, ఉగ్రత కలిగిన గొర్రెపిల్ల, జీవజలముల యొద్దకు నడిపించు గొర్రెపిల్ల, భూత వర్తమాన కాలములలో ఉండు దేవుడు, సర్వాధికారి, ఇనుపదండముతో ఏలనయ్యున్న శిశువు, యుగములకు రాజు, పరిశుద్ధులందరికంటే పరిశుద్ధుడు, నమ్మకమైనవాడు, సత్యవంతుడు, దేవుని వాక్యము అను నామము గలవాడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, అల్ఫా ఒమేగా, ఆది అంతము గలవాడు, ప్రకాశమానమైన వేకువ చుక్క.